అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ కూడా ఒక ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ రోజు నుండి రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే సదరం స్లాట్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరి కొరకు కూడా సదరం స్లాట్స్ని ఓపెన్ చేయడం జరిగిందండి. ఈ సదరం స్లాట్స్ ఈ రోజు అనగా తేదీ 14/11/2025 ఈ రోజు నుండి గ్రామ వార్డు సచివాలయంలో మీ యొక్క డిజిటల్ అసిస్టెంట్లు ఈ సదరం స్లాట్స్ని బుక్ చేయడం జరుగుతుంది. కావున అర్హులైనటువంటి దివ్యాంగులు, విభిన్న ప్రతిభావంతులు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సమస్య ఏదైతే ఉందో ఆ సమస్యను తెలియచేసి దానికి అనుగుణంగా వారి యొక్క స్లాట్స్ని బుక్ చేయించుకోవాలి. ఈ స్లాట్స్ బుక్ చేసేటప్పుడు మనం తప్పనిసరిగా తీసుకెళ్ళవలసింది ఏంటంటే సదరం స్లాట్స్ కొరకు ఆధార్ కార్డు, రేషన్ కార్డు మరియు బ్యాంక్ ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ కూడా తీసుకెళ్ళినట్లయితే సదరం స్లాట్ బుక్ చేసి ఏ రోజు క్యాంప్కి వెళ్ళాలన్నది మీకు తెలియచేయడం జరుగుతుంది. Thank you.